రాక్షసత్రయం.
లోని మొదటి వాడైన ద్రవిడుని కథ. పారుని పలుకులపై ఆ రక్కసులలో ఒకడైన వాడు తన కథను ఇలా చెప్పసాగాడు. విప్రోత్తమా! నేను ఒక ద్రవిడుడిని. ద్రవిడ దేశమందలి మందరమనే గ్రామాధికారినైన నేను కులానికి బ్రాహ్మణుడే అయినా గుణానికి మాత్రం కుటిలుడిని. వంచనామయ వచః చమత్కారుడిని అయి ఉండేవాణ్ణి. నా కుటుంబ శ్రేయస్సుకై అనేకమంది విప్రుల ధనాన్ని, విత్తాన్ని హరించాను. బంధువులకు గాని, బ్రాహ్మణులకు గాని ఏనాడూ పట్టెడన్నమైనా పెట్టి ఎరుగను. నయవంచనలతో బ్రాహ్మణ ధనాన్ని అపహరించడం చేత నా కుటుంబం నాతో సహా 7 తరాల వాళ్ళు అధోగతుల పాలైపోయారు. మరణానంతరము దుస్సహమైన నరకయాతనలు అనుభవించి చివరకిలా బ్రహ్మరాక్షసుడైనాను. కృపాయత్త చిత్తుడవై నాకు ముక్తినిచ్చే యుక్తి చెప్పు అన్నాడు ద్రవిడుడు.
రాక్షసత్రయము.
లోని రెండవ వాడు ఆంధ్రదేశీయుని గాథ. రెండవ రాక్షసుని ఇలా విన్నవించుకోసాగాడు. ఓ పవిత్రుడా! నేను ఆంధ్రుడను. నిత్యము నా తల్లిదండ్రులతో కలహించుచూ వారిని దూషించుచూ ఉండేవాడిని. నేను నా భార్యాపిల్లలతో మృష్టాన్నాన్ని తింటూ తల్లిదండ్రులకు మాత్రం చద్దికూడుని పడవేసేవాడిని. బాంధవ బ్రాహ్మణ కోటికేనాడు ఒక పూటైనా పట్టెడన్నము పెట్టలేదు. విపరీతముగా ధనార్జన చేసి ఆ కావరముతో బ్రతికేవాడిని. ఆ శరీరము కాలం చేశాక నరకాన పడి ఘోరాతి ఘోరమైన బాధలను అనుభవించి చివరకు ఇక్కడిలా పరిణమించాను. ఆ ద్రావిడునికి వలె నాకు కూడా ముక్తి కలిగే దారిని బోధించు అన్నాడు ఆంధ్రదేశీయుడు.